పొందడానికి అవకాశం ఉంటుందని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు తప్పనిసరిగా ఈ డిపార్ట్మెంట్లో ఏవైతే టార్గెట్లు ఇచ్చారో అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి పూర్తి స్థాయిగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ నా ఆలోచన అంతా ఒకటే ఇవన్నీ చేసి రంగంలో ఉత్పత్తులు పెంచడంతో పాటుగా మనం వాల్యూ ఎడిషన్ కూడా వెళ్ళాలి ఇది చాలా చాలా ముఖ్యమైనది అవసరమైతే ఎంఎస్ఎంఈ మినిస్టర్ మన మినిస్టర్ కలిసి ఒకసారి కూర్చొని ఇందులో వాల్యు ఏవే ఏవైతే తీసుకురాగలం ఈరోజు మీరు మిల్క్ ఉంది ఒక్క మిల్క్నే మనం సేల్ చేస్తే లాస్ వస్తుంది తప్ప లాభం రావటం చాలామంది రైతులు వస్తున్నారు సార్ మిల్క్ రేట్లన్నీ బాగా పడిపోయాయి చాలా ఇబ్బంది కలుగుతుందని అదే మిల్క్ని వాల్యూ ఎడిషన్ ఇచ్చి ఈరోజు అన్నీ తయారవుతున్నాయి ఆ రకంగా మనం ఈ డిపార్ట్మెంట్లో ఉత్పత్తిని పెంచడంతో పాటుగా వాల్యూ ఎడిషన్ మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడితే ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ అవుతుంది ఈ దేశానికి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ని చూసి ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా మనం తయారు చేయొచ్చు అంత అవకాశాలు డిపార్ట్మెంట్లో ఉన్నాయి ముఖ్యమంత్రి గారు ఒక గురుతరమైనటువంటి బాధ్యత చాలా పెద్ద డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ ఎలైడ్ అంటే ఇంతకు ముందు ముగ్గురు నలుగురు మినిస్టర్ చేసేవాళ్ళు నా మీద ఒక నమ్మకం విశ్వాసంతో దీన్ని అప్పచెప్పారు నేను అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ హ్యానిమల్ హస్బెండరీ కానీ ఫిషరీస్ కానీ ఇవన్నీ మనకి డెవలప్ చేయడానికి అవకాశం ఉంది తద్వారా రాష్ట్ర జిఎస్డీపీని కూడా గణనీయంగా పెంచడానికి మంచి అవకాశాలున్నాయి తప్పనిసరిగా నేను అన్ని రకాలుగా సహాయ సహకారాలు డిపార్ట్మెంట్లో డాక్టర్లకు కానీ ఎంప్లాయీస్కి కానీ ఇటు రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పూర్తిగా సహకార సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ గారికి వారి టీంకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు అసలు ఇటువంటి కాన్క్లేవ్స్ పెట్టకపోతే అసలు చర్చే లేదు చర్చే లేకపోతే దృష్టే లేదు దృష్టి పెట్టకపోతే దీన్ని డెవలప్ చేయడం చాలా కష్టం చాలా సంతోషం ఎప్పుడైతే ఫెసిరీస్ మీద పెట్టారో దానిలో కథలికి వచ్చింది ప్రతి ఒక్కరిలో ఒక ఆలోచన వచ్చింది మళ్ళీ మేము సపరేట్గా ఒక రెండు మీటింగ్లు పెట్టుకొని గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం కావాలని వాళ్ళ యొక్క యూనియన్స్తో మాట్లాడి సహకరించాం రేపు యానిమల్ హస్బెండరీలో కూడా అదేవిధంగా చేస్తామని సందర్భంగా తెలియచేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను కూడా ఆహ్వానించినటువంటి జిఎఫ్ఎస్సి సభ్యులందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రభుత్వం తరఫున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం జై యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సో టెక్నాలజీ రిలేటెడ్ సెగ్మెంట్ స్టార్ట్అప్ పీపుల్ వచ్చారు సో త్రీ మెంబర్స్ ఉన్నారు వారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను స్టార్ట్అప్ స్టార్ట్అప్ స్టేజ్ పైకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాను ప్లీజ్ టెక్నాలజీ రిలేటెడ్ సెగ్మెంట్ స్టార్ట్అప్ పీపుల్ इंदा का मात्रा वाला मुगर सर मतलब पोडियम माइक पोजीशन में मार्फेड सर हाइट की ओ माय गॉड या पीस डोंट माई गुड मॉर्निंग सर अह थैंक यू सो मच फॉर गिविंग दिस ऑपर्चुनिटी अह सर वी डेवलप्ड द प्रोडक्ट कॉल्ड गोदर గోదార్ అనేది ఒక యానిమల్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ అండి ప్రస్తుతానికైతే ఏవైతే ఇయర్ ట్యాగ్స్ వాడుతున్నామో ఆ ఇయర్ ట్యాగ్స్ అనేవి యానిమల్కి చాలా పెయిన్ కాజ్ చేస్తాయి అండ్ అవి ఎప్పుడైతే మేతకి బయటకెళ్తాయో దేనికైనా చెట్టుకి దానికన్నా తగిలి ఊడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ సో ఏదైతే డేటా దానికి ఆ ట్యాగ్కి పెట్టి కలెక్ట్ చేస్తున్నామో ఆ ట్యాగ్ పోయినప్పుడు ఆ డేటా మొత్తం పోతుంది సో న్యాచురల్గానే వాటి మూతి మీద ఒక ప్రింట్ ఉంటుంది మనకి వేలిముద్ర ఎలా ఉంటుందో వాటికి మూతి మీద ఒక ప్రింట్ ఉంటుంది అన్నమాట సో ఆ మూతి మీద ఉన్న ప్రింట్ని మేము ఒక యాప్ డెవలప్ చేశాము సో దాన్ని జస్ట్ మీ స్మార్ట్ ఫోన్లో ఉన్న కెమెరా తోటి ఆ మూతి మీద ఉన్న ప్రింట్ని మీరు క్యాప్చర్ చేస్తే ఒక యూనిక్ ఐడి జనరేట్ అవుతుంది దాన్ని మేము గోదావరి ఐడి అంటున్నాము ఈ గోదావరి ఐడికి ఈచ్ అండ్ ఎవ్రీ హెల్త్ రికార్డ్ ఇన్సూరెన్స్ రికార్డ్ లోన్ రికార్డ్ ఎనీథింగ్ దట్ ఈస్ రిలేటెడ్ టు ది యానిమల్ ఏదైతే డేటా ఉంటుందో అదంతా కలెక్ట్ చేస్తాం అనమాట మా మోటో ఏంటంటే అది యానిమల్ పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు దాన్ని డేటా లాస్ అవ్వకూడదు ఏదైనా డెసిషన్ మనం లైఫ్ స్టాక్ సెక్టర్లో యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో ఏదైతే డేటా ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నామో అది డేటా డ్రివెన్ డెసిషన్ ఉండాలి అనేది మా ఆలోచన సో మేము రీసెంట్గా కూడా తిరుపతిలో పైలట్ ప్రాజెక్ట్ చేసాము ఆ పైలట్ ప్రాజెక్ట్